రండి ఏమిటి ఈ బోర్డు చూసి ఆశ్చర్యపోతున్నారా అవును జనరల్ గా బ్రహ్మచారులకు ఇవ్వమని కదా పెడతారు మీరేం కంగారు పడకండి వివి నర్సింహ అంటే వీర వెంకట నర్సింహ సామాన్యుడు కాదు ఈ బోర్డు పెట్టి ఇద్దరు కూతురు పెళ్లిలు పావలా ఖర్చు లేకుండా చేసి రండి అదెలా ఏముందండి ఈయన ముగ్గురు కూతురులు అండి మొదటి బ్రహ్మచారి అద్దెకొచ్చి పెద్ద కూతురు లేపు గెలిపాడు రెండోసారి వచ్చిన బ్రహ్మచారిని రెండో కూతురు లేపు గెలిపోయింది ఇంకో కూతురుంది ఇంకో బ్రహ్మచారి కోసం ఎదురు చూస్తాడు నీకేం పర్లేదండి మీకు పెళ్ళైంది ఉన్నాడు గేట్ క్లోజ్ అయింటి వాను ఎవరది కోసమేనా అవును సార్ మంచి అద్దెలు చూపించారు మా సార్ అడిగితే తీసుకొచ్చాను ఎంత బాగున్నాడు ఇది పాప అని నాకు అర్థమైపోయింది సార్ కొంచెం పెద్ద సైజు ఉన్న మీ చిన్న అమ్మాయి ఎవరో వచ్చి కుమ్మకరణ నాడు రాలిపోతాయి ఇది పాప అని నా భార్య నా పెళ్ళం నా కర్మపత్ని నీ పేరేమిటి రామకృష్ణ నువ్వు బలేగున్నావు నీ మీసాలైతే మరీ నువ్వు పరాయి మొగాడి కనిపిస్తే చాలు దీనికి పరాయి వని పట్టుకుని నీ మీసాలు బాగున్నాయి గడ్డాలు బాగున్నాయి అంటే ఒళ్ళు మండుకొస్తుంది నేనేమైనా ఛాతి బాగుందన్నా నేను అసలే వీర వెంకట నరసింహాన్ని గర్జిస్తా గాండ్రేస్తా సర్లేండి జుట్టు పొడుగ్గా ఉన్నంత మాత్రాన జూలైపోతుందా పేరున్నంత మాత్రాన నరసింహం సింహం అయిపోతాడా చూడండి అందం అంటే అది మీరున్నారు ఎందుకు అలాగే కన్నావుగా ముగ్గురు కూతుడని నువ్వు లోపలికి తగలడు నేను వాళ్ళకి ఇల్లు చూపించొస్తా నువ్వు దయచేయినాయన ఇప్పుడు మా తాతల కాలం నాటి ఇల్లు ఇది పెట్టు జాగ్రత్త చూసావుగా ఎండాకాలం వచ్చిందంటే చల్లగా ఉంటుంది శీతాకాలం వచ్చిందంటే వెచ్చగా ఉంటుంది ఏది కండిషన్ అనుకో ఎదురుకుండా సముద్రం ఏం గాలి ఏం గాలి అవును ఈ పిల్లాడు ఎవరు మా అబ్బాయి పిల్లాడా బయట బోర్డు చూడలేదా పెళ్లి అయిన వాళ్ళకి ఏమన్నా చెప్పాను కదా అబ్బా అంత అన్యాయంగా మాట్లాడకండి ఆయన నల్ల తెలుసా తెలుసాండి మూడు వేలు పైన చిల్లర ఎంత వస్తుందో తెలుసాండి రెండు వేలు పాదం మంచిదండి ఎక్కడ అడుగు పెడితే అక్కడ శుభకార్యం అంత దాకా ఎందుకండి మొదటి రోజు ఆఫీసు లో అడుగు పెట్టాడండి వాడు ప్రమోషన్ వచ్చిందండి రెండో రోజు ఆఫీసు లో అడుగు పెట్టాడండి అందరికి లోన్ శాంక్షన్ అయిపోయా మూడో రోజు అడుగు పెట్టాడా పెద్ద మనిషి అయిందండి మరి ఏమనుకున్నారు అందుకే ఆ బాల ఉంది అయితే ఏంటి అమ్మాయి ఇక్కడ ఉంది ఇంకెక్కడ ఉంటుంది అది కాదండి పాపం అమ్మాయి తండ్రి పోయాడు తల్లి ఎవరితోనూ లేచిపోయింది ముగ్గురు తమ్ముళ్లతో నానా ఇబ్బంది పడుతుంటే నేనే వంద రూపాయలు ఇచ్చాను నీకేమైనా సిగ్గు లజ్జ మంచి చెడ్డ ఉన్నాయా ఏంటి అమ్మాయిని అలా చెబుతున్నారు ఈ అమ్మాయి మీకు ముందే తెలుసా పదహారు ఏళ్ళ నుంచి తెలుసు అది పుట్టి పదహారు ఏళ్ళ గనక నా కూతురు అయ్యా ఏమిటైంది చాలా అందంగా ఉంటే కాస్త అల్లరి చేశాను అవంతా ఇచ్చేయి అఘోరించావులే క్మింతయ్య ఏదో పసి చిన్నతనం ఆ వంద అడ్వాన్స్ కింద ఉంచేసుకుంటున్నా ఆ ఎప్పుడు దిగుతున్నట్టు దిగిపోయినట్టే ఇల్లు నాకు నచ్చింది చాలా సంతోషం పోతే అసలు విషయం మర్చిపోయింది నో నో ఉందిగా చాలు బాత్రూమ్ ఒక్కటే ఉంది అది కింద ఉంది ఆ చెంబు పట్టుకొని రోడ్డు మీద పడకుండా ఒక్కటే ఉంది సంతోషపడిన రన్కి ఇత్తనం ఇంకేం ఆలోచించద్దు క్షమించండి బాత్రూమ్ లో మీ అమ్మాయి ఉంది చూడకుండా తలుపు తెరిచి చూసేశాను అలాంటివి అంత క్రితం మీ ఆవిడుంది పొరపాటు ఆవిడది కాదండి బాత్రూం కి గొళ్ళెం లేదు అది చెప్పడానికే వచ్చాను ఆడపిల్ల స్నానం చేస్తుంటే కళ్ళు అప్పగించుకుని నోరెళ్ళ పెట్టుకుని చూస్తావా అలా చూడటానికి నువ్వు నా కన్న తల్లివా లేక కట్టుకున్న మొగుడివా క్షమించండి అందుకే ఎవళ్ళ బాత్రూం వాళ్ళకు ఉండాలనేది సర్లేవయ్యా దెబ్బకి దెబ్బ తీస్తాను నువ్వు నన్ను చూసావుగా అలాగే నేను నిన్ను చూడకుండా అనుకున్నావా మా బాత్రూం కి ఎక్కడెక్కడ బొక్కలు ఉన్నాయో నాకు తెలియదు అనుకున్నావా ఓరి దేవుడో ఎలాగూ చూసేశాడుగా అతనికే ఇచ్చి పెళ్లి చేసేస్తే పోలా అమ్మయ్యా నా మూడో పిల్ల పెళ్లి కూడా సెటిల్ అయిపోయింది ఇది ఎక్కడి కొంపరా దేవుడా మగాళ్ళ శీలానికి అస్సలు రక్షణ లేదు గోడలకి చెవులుంటాయని విన్నాను కళ్ళు కూడానా అన్ని బొక్కలు కప్పాను మిగిలి ఉంటే వాళ్ళ అదృష్టం మన అదృష్టం